ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అదే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డల మీకు శుభం కలుగునగాక. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితాలు దుష్టత్వంతోనూ కన్నీళ్లతోనూ నష్టాలతోనూ వేదనతో సాగుతూ ఉన్నాయి. ఎంత ప్రయత్నం చేసినా ఆశీర్వాదం నీ గడప దాకా రావటం లేదు. కొన్నిసార్లు అనుభవిద్దామనుకుంటే ఉంటుంది కానీ అనుభవించలేము. నాది అనుకుంటావు కానీ నీకు దక్కదు. ఈ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేసి మానవులంతా ఒట్టి చేతులతో వెళ్ళిపోయారు. నీ జీవితాన్ని నా దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకో ఆయనకు నీ మీద మక్కువ, ప్రేమ. ఈ శుభవేళ నీకు మాట జ్ఞాపకం చేస్తాను. అదేమిటయ్యా అంటే, అపొస్తలుల కార్యం 3వ అధ్యాయము 26వ వాక్యంలో చక్కని మాట రాయబడింది. ఏ మాట? దేవుడు తన సేవకులను పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుంచి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించును. మీరు ఆశీర్వదించబడాలి అనుకుంటే మొదట మీరు దుష్టత్వం నుంచి మళ్లించబడాలి అంటాడు దేవుడు. దుష్టత్వం మనం ఎరిగిందేగా. మనం నడిచే మార్గం, మన ఆలోచనలు, మన ప్రయత్నాలు, వ్యాపారం చేసినా వ్యవసాయం చేసినా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో అపవిత్రత, దుష్టత్వం, ఆ దేవునికి ఇష్టం లేని కార్యాలు మనం చేస్తూనే ఉంటాం కదా. ఆ దుష్టత్వం నీలో ఉన్నంత కాలం ఏ దీవెన నిలవదు. ఉప్పు పొర మీద మొక్క మొలుస్తుందా? ఉప్పు పొర మీద మొక్క మొలవదుగా. అంటే అర్థం ఏంటంటే, నీలో దుష్టత్వం ఉన్నంత కాలం దైవ దీవెనని మొక్క నిలవదు, మొలవదు. మరి అలాంటప్పుడు నీ జీవితంలో ఎంతకాలం ప్రయాసపడినా, ఇంతకాలం కష్టపడ్డానండి, కనీసం ఇల్లు కట్టలేకపోయాను, ఆశీర్వాదం కలగలేదుగా, ఇంతకాలం కష్టపడ్డాను, పెళ్లి చేయలేకపోయాను, ఇంతకాలం కష్టపడ్డాను, ఒక కాడి వెనక్కి వేసుకోలేకపోయాను అంటే నువ్వు పడిన ప్రయాసలో ప్రతిఫలం ఎందుకు లేకుండా పోతుంది? ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతున్న ఈ వాక్యాన్ని గమనిస్తే నిన్ను ఆశీర్వాద గుంపులో చేర్చాలని దేవుని ఆలోచన. అందుకని 2000 సంవత్సరాల క్రితం దేవుడట యేసు అనే తన కుమారుని లోకానికి పంపించాడు. యేసు కుమారుడు దేవుడు. ఆయన పంపిస్తే ఆయన వచ్చి చేసిన పని ఏమిటంటే, నువ్వు వదిలించుకోలేనిది, నువ్వు తప్పించుకోలేనిది, దాని పేరు దుష్టత్వం. పాపం చేయటం తెలుస్తుంది కానీ వదిలించుకోవడం తెలియదు. పాపానికి దూరంగా వెళ్ళటం చేత కాదు. అక్రమం చేయగలుగుతున్నావు, మానుకోలేకపోతున్నావు. చెడు ఆలోచనలు కలిగి ఉంటున్నావు, తప్పించుకోలేకపోతున్నావు. అట్లాంటప్పుడు నీకు సహాయకుడు కావాలిగా.
అందుకే యేసు అనే దేవుడి లోకానికి మనలాగా మన శరీరంతో దేవుడు పంపాడు. ఈ లోకంలో పుట్టి యేసుగా నామకరణం కలిగి జీవించాడు. ఆయన చేసే పని ఏమిటో తెలుసా? మీలో ప్రతివారిని, అంటే ఒకరిద్దరు కాదుగా, ప్రతివారిని దుష్టత్వం నుంచి మళ్ళిస్తాడు. ఆ యేసే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అంటే ఆశీర్వాదం దేవుని చేతిలో ఉంది. నీవు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఆయన నిన్ను దుష్టత్వం నుంచి మళ్ళిస్తాడు. నువ్వు ఇష్టపడాలి. ఎప్పుడైతే నేను దుష్టత్వం నుంచి బయటపడలేకపోతున్నానయ్యా, అపవిత్రత నుంచి బయటపడలేకపోతున్నానయ్యా అని నువ్వు ఎప్పుడు పలుకుతావో అప్పుడు ఆయన నీ జీవితంలో అద్భుతం చేసి మళ్ళిస్తాడు, దీవెనకరమైన కార్యం చేస్తాడు. ఆ తర్వాత ఆశీర్వాదం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నీవు అనుభవించడం మొదలు పెడతావు. ఈ మాటలు విన్నాక యేసు ఎందుకు వచ్చాడో అర్థమైందిగా. యేసు పుట్టడం వలన నీకు జరిగేదేమిటో కూడా తేటగా అర్థమైందిగా. యేసు మహానుభావుడు, మతకర్త, మతాలను మార్చడానికి వచ్చిన వాడు కాడు. నిన్ను దుష్టత్వం నుంచి మళ్లించి నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈరోజు నీ ఒక్కసారి ఆయన వైపు తిరిగి నిస్సహాయ స్థితిలో కేకవేసి, నేను దుష్టత్వం నుంచి బయటపడలేకపోతున్నాను, పాపాన్ని మానలేకపోతున్నానయ్యా, సహాయం కోరుకో. ఆయన దిగి వస్తాడు, చెయ్యి చాపుతాడు, దుష్టత్వం నుంచి తప్పిస్తాడు, మళ్ళిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇక మీదట నీవు దేవుని ద్వారా గొప్పవాడిగా చేయబడతావు. దైవ దీవెనలన్నీ నీకు కలుగుతాయి. నీకు నోటి నిండా నవ్వు ఉంటుంది. నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. దుష్టత్వం గుడారంలో ఉన్నంతకాలం నష్టపోతావు సహోదరుడా. ఈరోజైనా ఈ మాటలు విని ఆయన వైపు తిరగగలిగితే మీకు ఆశీర్వాదం కలిగేట్టుగా నేను ప్రార్థన చేస్తాను. మీరు కళ్ళు మూయండి. పరిశుద్ధులను ప్రేమమడి నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, వారందరూ ఆశీర్వదించబడాలి. అందుకు దుష్టత్వం నుండి దూరం చేయబడాలి. ఆ కార్యం మీరే చేయాలి. అట్టి కార్యాన్ని చేసి కుటుంబాలన్నింటినీ దీవించండి. చీకట్లోంచి వెలుగులోని తీసుకురండి. వాళ్ళ ఆశీర్వాదం తల మీద ఉండాలి. అంతకంతకు వర్ధిల్లగలగాలి. బిడ్డ పాపతో వర్ధిల్లాలి. కుటుంబంలో ఐక్యత ఉండాలి, సంతోష సమాధానం ఉండాలి, రక్షణ భాగ్యం ఉండాలి. కష్టార్జితం మీద నీ చెయ్యి ఉండాలి. కుటుంబ సభ్యులందరినీ దీవించి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.